హలో ఎవరివన్, ఈరోజు మన వీడియో కర్ణాటక రాష్ట్రంలోని హస్సన్ జిల్లాలో ఉన్న బేలూరు గురించండి. గుడి ప్రాంగణంలో చాలా పెద్ద కోనేరు ఉంది. చూడండి, తాబేళ్ళు కూడా కనిపిస్తున్నాయి. ఈ గుడి హోయసలు నిర్మించిన గుడి అండి. చూడండి, గుడి ప్రాంగణం అంట చాలా పెద్దగా ఉంది, ఎంత బాగుందో. గుడి మొత్తం సోప్ స్టోన్తో తయారు చేశారండి. సిమెంట్ అనేది ఎక్కడ కూడా ఉపయోగించలేదు. చాలా అద్భుతంగా ఉంది. ఈ గుడి కంప్లీట్ చేయడానికి 103 సంవత్సరాలు పట్టిందంటండి. ఈ గుడి ముగ్గురు రాజులు కంప్లీట్ చేశారు. విష్ణువర్ధనుడు మొదలు పెడితే తన కొడుకు నరసింహ బల్లాಳುడు నిర్మాణం కొనసాగించాడు. మనవడు వీరబల్లాಳುడు కంప్లీట్ చేశాడంటండి. ఈ గుడి 900 సంవత్సరాల మునుపుదంటండి. ఇక్కడ చూడండి, చిన్న చిన్న గుర్రాలు, సింహాలు, ఎంత బాగుందో. ఇదంతా హోయసల్లో రాజముద్ర అంటండి. ఇది చిన్న చిన్న ఆలయాలు స్ట్రక్చర్ కూడా ఉంది ఇక్కడ. ఈ గుడి మొత్తం 48 పిల్లర్స్తో ఉందండి. ఈ విగ్రహం నరసింహస్వామి హిరణ్యకశిపుణ్ణి సంహరించినది ఇది. ఈ డిజైన్ అంతా ఇంటర్లాకింగ్ సిస్టమ్ అండి. మైసూర్ నుంచి 150 కిలోమీటర్. ఆలయం వెలుపల శ్రీదేవి భూదేవి ఆలయాలు ఉన్నాయి. మరొక వైపు వంటశాల ఉంది గుడి ప్రాంగణంలోనే. ఇవన్నీ చిన్న చిన్న ఆలయాల స్ట్రక్చర్స్ అండి. విష్ణువర్ధనుడు జైన మతస్థుడు, రామానుజాచార్యుల బోధనల వల్ల హిందువుగా మారాడండి. ఇది వైష్ణవ దేవాలయం. ఈ గుడి 1117లో స్టార్ట్ చేస్తే 1220లో కంప్లీట్ అయిందంటండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ గుడి. చూడండి, కొన్ని శిల్పాలకు కాళ్ళు లేవు, కొన్ని శిల్పాలకు చేతులు లేవు. కొంతమంది విరగ్గొట్టేశారండి, పగలగొట్టేశారు వీటిని. ఆలయం చుట్టూ 620 శిల్పాలు ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ హెయిర్ స్టైల్స్తో 620 శిల్పాలు ఉన్నాయి. నా వల్ల వీలైనన్ని చూపిస్తున్నానండి. వీడియో మరీ లెంత్ ఎక్కువ అయిపోతుంది కదండి, అందుకండి. చూడండి ఎంత బాగున్నాయో శిల్పాలు. మేము సమ్మర్ హాలిడేస్లో వెళ్ళామండి. చాలా ఎక్కువ మంది వచ్చేసారు. చూపించడానికి కూడా వీలు కాలేదు, రద్దీ ఎక్కువగా ఉందండి.
ఈ గుడి మొత్తం సోప్ స్టోన్తో తయారయ్యింది అని చెప్పాను కదండి. సోప్ స్టోన్ తత్వం ఎలాంటిదంటే భూమి లోపల ఉంటే మెత్తగా ఉంటుంది, భూమిపై నుండి పైకి వచ్చిన తర్వాత గట్టిగా తయారైపోతుందండి. ఇక్కడ కూడా చిన్న చిన్న ఆలయాలు ఉన్నాయి చూడండి. ఈ స్ట్రక్చర్ అంతా ఆలయంలాగా చిన్న చిన్న ఆలయాల స్ట్రక్చరు ఎంత బాగున్నాయి చూడండి. ఇటువైపు ఒకటి, అటువైపు ఒకటి. ఇప్పుడు గుడి లోపల చూద్దామండి. ఈ విగ్రహము గుడి కుడివైపున ఉందండి. లోపల గర్భగుడిలో చెన్నకేశ్వర స్వామి అండి. ఈ ఆలయంలో హైలైట్ ఏంటంటే సీలింగ్ పైన ఉన్న భువనేశ్వరి డిజైన్ అండి. దీన్ని భువనేశ్వరి డిజైన్ అంటారంట. ఇదంతా ఇంటర్లాకింగ్ డిజైన్ అండి. చూడండి ఎంత అందంగా ఉందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.